Hello everyone, welcome back to my channel. నేను మీ విన్ని. ఈరోజు అయితే మీకు నా డైట్ అనేది మీకు అప్డేట్ చేస్తానన్నాను కదా. ఇప్పుడైతే నేను డైట్ జాయిన్ అయ్యి చాలా డేస్ అవుతుంది కదా, ఒక 3 డేస్ 4 డేస్ అవుతుంది కాబట్టి ఈరోజు అయితే మీకు అప్డేట్ చేయడానికి అయితే నేను వచ్చాను. ఫస్ట్ అయితే మీరు గ్రాసరీ లిస్ట్ అయితే చెప్తాను, అవైతే తెచ్చి పెట్టుకోండి. డెఫినెట్లీ అవి మన దగ్గర కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు డైట్కి గ్రాసరీస్ ఏం చెప్పకుండా డైరెక్ట్ నేను డైట్ ఇలా చేయండి ఇలా చేయండి అంటే మన దగ్గర అన్ని ఐటమ్స్ ఒకేసారి అవైలబుల్గా దొరకవు కదా. సో అందుకని చెప్తున్నాను, మీరు ఏదైనా సరే కొంచెం కొంచెంగా తెచ్చుకోండి, కావాలంటే తర్వాత తెచ్చుకోవచ్చు. ఫస్ట్ నేను చెప్పేదైతే గ్రాసరీస్ చెప్తాను చూడండి. మనకు వచ్చేసి చియా సీడ్స్ కావాలి, సన్ఫ్లవర్ సీడ్స్ కావాలి, ఫ్లాక్స్ సీడ్స్ కావాలి, ఇంకా వచ్చేసి బాదం పప్పు కావాలి, వాల్నట్ అంజీర్ కూడా తీసుకోండి. ఇవన్నీ కాకుండా ఇప్పుడు వచ్చేసి ఆకుకూరలు చూద్దాం. ఆకుకూరలు వచ్చేసి పాలకూర, తోటకూర, కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు కంపల్సరీ మన దగ్గర ఉంచుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ వచ్చి బీరకాయ, సొరకాయ, ఇంకొచ్చేసేసి టమాటో, ఇవి కూడా కంపల్సరీ మన దగ్గర ఉండాలి. ఇంకొకటి పుదీనా కూడా మన దగ్గర కంపల్సరీ ఉండాలన్నమాట. రోజు యూస్ చేసే కూరగాయలే, కాకపోతే మనం కొంచెం కొంచెంగా యూస్ చేస్తాం కాబట్టి నేను మినిమైజ్గా తెచ్చుకోమని అయితే చెప్తున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా వచ్చేసేసి మనకి ఇంకా మునగాకు కూడా కంపల్సరీ మన దగ్గర ఉండాలండి. ఇంకా క్యారెట్ ఒకటి, బీట్రూటు, ఇంకా వచ్చేసి ఫ్రూట్స్ చూద్దాము. ఆరెంజ్ ఒకటి, పప్పాయ ఒకటి, ఇంకా యాపిల్ ఒకటి, ఇంకా వచ్చేసి కివి. కివి మీకు పడితే తీసుకోండి, కొంతమంది పడకపోవచ్చు, కానీ ఇవి కంపల్సరీ మన దగ్గర ఉండాలి ఫ్రూట్స్. ఇంకా వచ్చేసి పంప్కిన్ ఉంటుంది కదా, అది ఒకటి కావాలి మన దగ్గర మెయిన్ ఉండాల్సినవి. ఇంకా లెమన్స్ ఒకటి ఉండాలి, ఎగ్స్ ఉండాలి, పన్నీర్ ఉండాలి. పన్నీర్ లేదా తోఫు ఇంకా ఏమన్నా ఉండొచ్చు. ఇంకా మీరు నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఫిష్ తీసుకోండి, ఫిష్ అయితే మరీ మంచిది. ఇంకా మనకు కావాల్సినవి అన్నీ ఇంట్లోనే ఉంటాయి, చిన్న చిన్నవి, అవి కూడా నేను చెప్పట్లేదు. ఏంటంటే ధనియాలు ఇలాగ ఉంటాయి కదా, అవన్నీ అయితే నేను చిన్న చిన్నవి కాబట్టి వాటిని అయితే మెన్షన్ చేయట్లేదు. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే బాదం మిల్క్, సోయా మిల్క్ లేదా కోకోనట్ మిల్క్, ఈ మూడు లేదా వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇంకోటి హనీ కావాలి. ఇప్పుడైతే ఆయిల్స్ చూద్దాం. ఆలివ్ ఆయిల్ లేదా గీ, అది వచ్చేసి ఆవు గీ వాడాలండి. నెయ్యి అనేది ఆవు నెయ్యి వాడుకోవాలి, లేదంటే పల్లి ఆయిల్ ఉంటుంది కదా అదైనా వాడుకోవచ్చు, లేదా కోకోనట్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇవన్నీ కంపల్సరీ మన దగ్గర ఉండాలి. ఇంకో వచ్చేసేసి మనకి రైస్కి బదులు మనం ఏమన్నా తీసుకోవాలి అంటే కనుక ఈ యొక్క ఆప్షన్లో పెట్టుకోండి, తీసుకురావద్దు. నేనైతే జస్ట్ చెప్తున్నాను, ఎందుకంటే ఇవి స్టార్టింగే మనకైతే స్టార్ట్ చేయరు, తర్వాత స్టార్ట్ చేస్తారు కాబట్టి నేను ఇది లాస్ట్ చెప్తున్నాను. మనకి కిన్వా తెచ్చుకోండి, రెడ్ రైస్ తెచ్చుకోండి, బ్లాక్ రైస్ తెచ్చుకోండి, ఇంకా అరకులు ఉంటాయి కదా, అరకులు అవి కూడా తెచ్చుకోండి, ఎందుకైనా మంచిది. కాకపోతే ఇవైతే ఇప్పుడైతే స్టార్ట్ చేయం మనం, కొంచెం టైం తీసుకొని అయితే మనకి స్టార్ట్ చేస్తారు. ఇంకొకటి బార్లీ ఉండాలి మన దగ్గర, సాబుదానా ఉంటుంది, అది ఒకటి తెచ్చుకోండి. రాజ్మా, చానా, ఇంకా శనగపప్పు ఇవన్నీ కూడా మన దగ్గర ఆల్రెడీ ఉంటాయి కాబట్టి నేనైతే చెప్పట్లేదు. పెసరపప్పు కంపల్సరీ తెచ్చుకోండి, పెసరపప్పు ఒకటి ఉండాలి. నేనైతే పెసరపప్పు యూస్ చేయట్లేదు, ఎందుకంటే నాకు సర్జరీ అయింది కాబట్టి నేను పెసరపప్పు యూస్ చేయకూడదు కాబట్టి. ఇంకా పల్లీలు అవన్నీ కూడా మన దగ్గర ఎప్పుడు ఉంటాయి కాబట్టి నేను చిన్న చిన్న ఇంకేం చెప్పట్లేదు. ఇంకా ఇవన్నీ మన దగ్గర గ్రాసరీ ఐటమ్స్ అండి, ఇవన్నీ మనం ఉంచుకోవాలి. మనం ఏంటంటే మనకి డైట్ స్టార్ట్ చేయగానే మన దగ్గర ఇవన్నీ అవైలబుల్గా ఉంటేనే డైట్ అనేది స్టార్ట్ చేయండి. లేదు అంటే మీరు తెచ్చుకోగలుగుతారంటే కొంచెం కొంచెం ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చి డైట్ అనేది స్టార్ట్ చేయండి. నేనైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే కదా మీకు డైట్ అనేది పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది హెల్ప్ అవుతుందని చెప్పేసి అయితే నేనైతే చేయడం జరుగుతుంది. మీరైతే నా ఛానల్స్ని అయితే ఫాలో అవ్వండి, మిగతా అప్డేట్స్ అన్నీ నేను చిన్న చిన్నగా ఇస్తాను. ఈ రోజు నుంచి అయితే డైట్ వీడియోస్ అన్నీ మనకి ఎప్పుడు ఇంకా అప్లోడ్ అవుతాయి మన ఛానల్లో అనేది, మీరైతే చూడండి ప్రతిదీ. ఈ డే వచ్చేసి ఒక డైట్ వచ్చేసి 2 డేస్ అనేది మనం చెయ్యాలండి, ఒకటే డైటు. మిగతా విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.